ఓం శ్రీ గణేశాయ నమః. మహాశక్తివంతమైన ఇరవై ఒక్క నామాలు పఠిస్తే వాక్సిద్ధి, విఘ్న నివారణ, కార్యసిద్ధి, సర్వైశ్వర్యాలు, సర్వశుభాలు సమకూరుతాయి. మీరు ఏ కార్యం తలపెట్టినా విజయం వరిస్తుంది. ఈ శక్తివంతమైన గణపతి నామాలను భక్తితో శ్రద్ధతో పఠించి గణపతి దగ్గర ఇరవై ఒక్క గుంజీలు తీస్తే కోరిన కోరిక నెరవేరుతుంది. ఆ నామాలు ఏమిటంటే, ఓం శ్రీ గణం జయాయ నమః, ఓం గణపతయే నమః, ఓం హేరంబాయ నమః, ఓం ధరణీధరాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం లక్ష్యప్రదాయ నమః, ఓం క్షిప్రప్రసాదాయ నమః, ఓం అమోఘసిద్ధయే నమః, ఓం అమితాయ నమః, ఓం మంత్రాయ నమః, ఓం చింతామణయే నమః, ఓం నిధయే నమః, ఓం సుమంగళాయ నమః, ఓం బీజాయ నమః, ఓం ఆశాపూరకాయ నమః, ఓం వరదాయ నమః, ఓం శివాయ నమః, ఓం కాశ్యాపాయ నమః, ఓం నందనాయ నమః, ఓం వాచాసిద్ధాయ నమః, ఓం ఢుంఢి వినాయకాయ నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.